ఏది ముఖ్యమంత్రి పరుగులు తీస్తున్నాడు, మంత్రుల మధ్య ఒక రేసు నడుస్తుంది.
అవును.
ఏది నారా లోకేష్ మళ్ళీ ఆయన ప్రజా దర్బారు, ఆయన మళ్ళా రోజు వినతి పత్రాలు తీసుకోవడం రెస్పాన్సిబిలిటీస్. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ప్రజా దర్బారు, తను వినతి పత్రాలు తీసుకోవటం కన్సర్న్, బాధితులకు వెంటనే అడ్రస్ చేయటం.
అవును.
అనిత హోమ్ మినిస్టర్గా ఆమె, ఆర్థిక మంత్రిగా పయ్యావుల కేశవ్, నిమ్మల రామానాయుడు ఏది జలవనరుల శాఖ మంత్రిగా.
జలవనరుల శాఖ,
అంటే ఏ విధంగా ఈ క్యాబినెట్ ప్రజలపైన ముద్ర పడుతోంది.
నాదెండ్ల మనోహర్ వరుస దాడులు చేస్తారు,
నాదెండ్ల మనోహర్ ఇంకా ఒక అడుగు ముందుకేసి అసలు తనిఖీలు, ఏది ఆ సివిల్ సప్లైస్ గోడౌన్స్ తెనాలతో ప్రారంభించి విజయవాడలో తనిఖీలు, కాకినాడలో తనిఖీలు, పెద్ద పెద్ద స్కాములు బయటపెట్టాడు.
తనిఖీలు. అవును.
40,000 టన్నుల బియ్యం సీజ్ చేశారు ఆ 8 గోడౌన్స్లో కూడా.
అవును.
ఇవాళ ఏమంటున్నాడు, అసలు కొంతమంది ఐపీఎస్లు ఈ రైస్ రేషన్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారన్నాడు.
ఓహో.
ఐపీఎస్లే ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ రేషన్ రైస్ మాఫియాకి కొమ్ము కాశారంటే వాటన్నిటిపైన కూడా ఇవాళ ఎంక్వైరీ జరుగుతుందని, దోషులను కఠినంగా శిక్షిస్తామని అన్న దీంట్లో గత క్యాబినెట్కి ఈ క్యాబినెట్కి తేడా.
అవును.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో 2 క్యాబినెట్లు మార్చాడు. అంటే మంత్రి పోస్టును కూడా 2.5 ఏళ్ళు 2.5 ఏళ్ళు పంచిన నేపథ్యంలో ఏ మంత్రి ఏ పోర్ట్ఫోలియోనో తెలియని పరిస్థితి.
అవును.
మంత్రిగా తెలుసు కానీ అతను ఏ శాఖ అతనికే తెలియని పరిస్థితి, అసలు ముఖ్యమంత్రికి కూడా తెలియదు. ఎవరు తన మంత్రుల పేర్లు, తన మంత్రిత్వ శాఖల పేర్లు కూడా చెప్పలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డిలో మనం చూసాం.
ఉదాహరణకి సార్, అనిల్ భారీ నీటిపారుదల శాఖ తీసుకున్నాడు కదా, తీసుకొని ఆయన అసెంబ్లీలో ఎంత వెటకారంగా మాల వేసుకున్నాడు. ఆ సందర్భంలో మాల వేసుకుని కూడా ఎంత వెటకారంగా మాట్లాడాడు సార్. పర్సెంటా అర పర్సెంటా కాదన్నయ్యా, ఇలా అయిద్దన్నయ్యా అని ఇట్లా మాట్లాడాడు కదా
అదే కాదు కదా, బుల్లెట్ దిగిందా లేదా.
అన్నాడా. ఆయన 2.5 ఏళ్ల తర్వాత దిగిపోయి అంబటి రాంబాబు వచ్చాడు. ఆ తర్వాత ఆయన ఏమని అడిగితే నాకు ఇప్పుడేం సంబంధం లేదంటాడు. అంబటి రాంబాబు ఏమంటాడు, అసలు ఈ శాఖనే అర్థం చేసుకోలేకపోతున్నాము, అసలు ఇప్పుడు ఎప్పుడైందో కూడా నాకు తెలియదు అంటున్నాడు. ఆయన ఒక మాట, ఈయన ఒక మాట. మళ్ళీ ఆయన 2.5 ఏళ్ళు ఏం బీకినట్టు, ఈయన 2.5 ఏళ్ల పాటు ఏం చేసినట్టు. సో వీళ్ళేదో ఉపాధి కల్పించినట్టుంది సార్.
ఇప్పుడు ఆ అనిల్
ఎవరికి ఉపాధి ఏమంటారు, పునరావాస శిబిరంలాగా అయింది.
అంతే కదా, ఉపాధి హామీ పథకం శిబిరం,
ఎందుకంటే నీకు హాఫ్, నీకు హాఫ్ ఇట్లా పంచాడు ఆయన.
అనిల్ కుమార్ యాదవ్ అంబటి రాంబాబు జలవనరుల శాఖకి, ఇవాళ నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖకి పోల్చుకుంటున్నారు.
అంతే కదా,
రామానాయుడు ఇవాళ పట్టిసీమ నీళ్లు వదిలిపెట్టాడు,
బ్రహ్మాండంగా డే వన్ నుంచి విజిట్స్ చేస్తున్నాడు.
పోలవరం వెళ్ళాడు, అక్కడ చూశారు ఆ డయాఫ్రమ్ వాళ్ళు, గైడ్ బండు. ముఖ్యమంత్రితో పాటు ఇవాళ ఉత్తరాంధ్రలో సుజల స్రవంతి చూశాడు, అక్కడ పోలవరం, అక్కడ ఎడమ కాలువ పరిశీలించారు. ఇప్పుడు అది కదా నీటిపారుదల శాఖ మంత్రిగా చేయాల్సింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి అనిల్ కలిసి ఎన్ని ప్రాజెక్టులకు వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు కలిసి ఎన్ని ప్రాజెక్టులకు వెళ్ళారు?
అసలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇవాళ గ్రామీణాభివృద్ధి మరి పంచాయతీరాజ్ మంత్రి. అప్పుడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రి ఎవరు
ఈయన పెద్దిరెడ్డి అనుకుంటా కదా.
అనుకుంటా కదా, ఈయన కదా. అంటే ఏంటి అసలు?
ముద్ర వేయలేకపోయారు సార్ వాళ్ళు, అంత పప్పెట్లు తప్ప ఒక ముద్ర వేయలేకపోయారు.
ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఇవాళ మానవ వనరుల అభివృద్ధిగా మొత్తం చూస్తున్నాడు. మొన్న ఎవరో దివ్యాంగులది కూడా ఏదో సమస్య, అదేదో చెన్నై ఐఐటి అడ్మిషన్స్ ఏదో ఎన్ఐటిలో ఎవరో చిన్న వాట్సాప్లో సందేశం పంపిన దీంట్లో, అన్న నాకు నేను ఇంత నాకు టోటల్ వచ్చింది కానీ నాకు సీట్ ఇట్లా పోతుందంటే వెంటనే జీవో తెప్పించిన దీంట్లో 25 మంది దివ్యాంగులకు అక్కడ సీట్లు వచ్చేసాయి.
అవును అవును. అవకాశం వచ్చింది. అవును.
అంటే ఒక చిన్న మెసేజ్ ఒక పాలకుడు దాన్ని రిసీవ్ చేసుకుని కన్సర్న్ చూపిస్తే ఎంతమందికి మేలు చేరుతుంది. అప్పుడు విద్యాశాఖ మంత్రి ఎవరు తెలుసా? బొత్స సత్యనారాయణ.
మన బొత్స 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 గారు
ఆయన మీద అనేక అవినీతి అభియోగాలు,
ఆయనది కూడా ఎట్లా గుర్తుందంటే సార్, అసలుకి సరిగ్గా ఒక ముక్క కూడా మాట్లాడడం రాదు, మా అర్థం కాదు. అలాంటి ఆయనకి విద్యాశాఖ ఇచ్చారంటే ట్రోల్స్ వచ్చినాయి అప్పుడు. ఆ రకంగా గుర్తుంది తప్ప ఆయన చేసిన పని వల్ల కాదు.
తీవ్రమైన అవినీతి ఆరోపణలు. నాదెండ్ల మనోహర్ అనేక స్కాములు బయటపెట్టాడు. ఏది విద్యాశాఖలో ఆ ట్యాబ్స్ కొనుగోళ్ల కుంభకోణం, అక్కడ జరుగుతున్నటువంటి నాడు నేడు ఆ భవన నిర్మాణాల్లో పెద్ద ఎత్తున స్కాములు జరిగాయి, సిమెంటు స్టీలు దొంగతనం. అరే ఉపాధ్యాయుల బదిలీల్లో కూడా ఏది 50 కోట్లు వసూలు చేశారని ఒక్కొక్క ట్రాన్స్ఫర్కి. అంటే గత క్యాబినెట్లో మంత్రులు మనకు ఎలా గుర్తున్నారు? కరప్షన్, వాళ్ళు చేసిన అవినీతి కుంభకోణాల ద్వారా ఆ మంత్రి పేరు గుర్తుంటే, ఇప్పుడు ఈ నెల రోజుల్లోనే ఈ క్యాబినెట్ ఎలా గుర్తిస్తున్నారు? వీళ్ళు చేసిన మేళ్ళు, వీళ్ళు చేసినటువంటి పనులు, వీళ్ళు ప్రజల పట్ల చూపిస్తున్న కన్సర్న్.
పని. అవును.
ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత, ఆమె బాధితురాలుగా అనిత పొందినటువంటి కష్టం ఆమెకు తెలుసు. ఇవాళ ఆ బాధ ఏ బాధితురాలు పడకూడదని తను స్పష్టంగా పనిచేస్తోంది హోమ్ మినిస్టరీగా. అప్పుడు హోమ్ మినిస్టర్ ఎవరు?
సుచరిత, మేకతోటి సుచరిత, ఇద్దరు మారిన తానేటి వనిత.
అది కూడా మళ్ళీ ఇద్దరు మారినట్టున్నారు. ఏది? తానేటి వనిత, మేఘతోటి సుచరిత.
అవును, మొదటి టర్మ్ ఒక ఆమె, రెండో టర్మ్ ఒక ఆమె.
ఏంటి అసలు ఏదన్నా ముద్ర వేయగలిగారా? ముఖ్యమంత్రిని కాదని వెళ్తే,
పైగా వాళ్ళు డిప్యూటీ సీఎం హోదాలు కూడా మళ్ళీ వాళ్ళకి.
అవును, ముఖ్యమంత్రిని కాదని వెళ్తే మళ్ళీ ఆయనకి ఎక్కడ కోపం వస్తుందో. అంటే తన మంత్రులకి స్వేచ్ఛనివ్వని ముఖ్యమంత్రిని చూశాను జగన్మోహన్ రెడ్డిని. తన మంత్రులకు పూర్తి స్వేచ్ఛనిచ్చినటువంటి ముఖ్యమంత్రిని చూస్తున్నాం, ఎవరు?
అవును,
Chandrababu ని. ఇప్పుడు ఇవాళ వాళ్ళు గంజాయి పైన, డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపారు అనిత.
దీనిపైన ఒక కమిటీని ఏర్పాటు చేశారు, మంత్రివర్గ ఉపసంఘం. ఏది గంజాయి, డ్రగ్స్ మనం చూసాం ఇవాళ 5 ఏళ్లలో పెద్ద ఎత్తున మాఫియాగా మారింది. ఎక్కడ దేశంలో గంజాయి పట్టుబడ్డ రూట్స్ నీకు ఏపీలో.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి దానిపైన ఒక ఇది తీసుకుని అటు హోమ్ మినిస్టర్ అనిత కానీ ఆ ఉపసంఘం కానీ పనిచేయటం, నెల రోజుల్లోనే ఇంత గొప్ప పరిపాలన చెయ్యొచ్చు అనేది మొదటిసారి మనం చూస్తున్నాం.
Exactly exactly.